దమ్మైగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సిద్ధార్థనగర్ కాలనీలో గణపతి యూత్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో గణపతి నిమజ్జన శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. 12వ వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన గణపతికి పెద్ద ఎత్తున పూజలు నిర్వహించి ఆఖర్న నిమజ్జనం మహోత్సవాన్ని జరిపారు. కాలనీ వాసులందరూ పూర్తిగా సహకరించారని కమిటీ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. కాలనీలో ప్రతి ఒక్క సభ్యులు కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి కొన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా పిల్లలకు డ్రాయింగ్ కాంపిటీషన్, లక్కీ డ్రా ద్వారా వివిధ బహుమతులు కాలనీవాసులకు అందజేశారు. తమ సంతోషాన్ని కాలనీవాసులందరూ కలిసి భగవంతుని భక్తి శ్రద్ధలతో వేడుకున్నామని, కోరిన ప్రతి కోరిక నెరవేరిందని తమ యొక్క స్పందనను మీడియా ముఖంగా తెలియజేశారు. భవిష్యత్తులో ఇంకా ఘనంగా వేడుకలు నిర్వహిస్తామని తెలిపారు.
ఈ దమ్మాయిగూడలో Sai Siddhartha colony Ganesh youth associations వారి ఆధ్వర్యంలో ఇక్కడ కొన్ని స్పోర్ట్స్ కూడా నిర్వహించబడ్డాయి. అందులో చాలామంది పిల్లలు అలాగే పెద్దలు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళు ఎన్నో ప్రైజులు గెలుచుకున్నారు. అలాగే ఈ యొక్క లాస్ట్ డే 13వ రోజు గణేష్ శోభాయాత్ర ముందు మేము లక్కీ డ్రా చేయబడింది, లక్కీ డ్రా తీయబడి ఉంది. మొత్తం 3 లక్కీ డ్రాలు తీసామండి. ఒక లక్కీ డ్రా వచ్చేసరికి 2 కేజీల లడ్డు, అలాగే ఇంకొక లక్కీ డ్రాలో 2 గిఫ్ట్ తీయబడింది. మొదటి లక్కీ డ్రా విన్నర్కి మేము గీజర్ ఇచ్చాము. అలాగే రెండో లక్కీ డ్రా విన్నర్కి వెట్ గ్రైండర్ ఇవ్వబడింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఇంకా ఫ్యూచర్లో చేస్తామని తెలియపరుస్తున్నాను మీకు అందరికీ. Thank you.
ఈ దమ్మైగూడ సిద్ధార్థ కాలనీ నందు గణపతి యూత్ అసోసియేషన్ తరఫున ఈ 12వ సంవత్సర వార్షికోత్సవం వినాయకుని నవరాత్రులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా లడ్డు అండ్ పంచ వేలంపాట కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే అన్నదానము అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. నిర్వహించడం మా కమిటీ తరఫున అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం వచ్చేసి లడ్డు వేలంపాట వచ్చేసి 3 లక్షల రూపాయలకు వెళ్ళడం జరిగింది. అంటే ఇది సతీష్ అనే అతను తీసుకోవడం జరిగినది. ఇప్పటికి ఇది సతీష్ గారు మూడోసారి తీసుకోవడం జరిగినది. అలాగే పంచ వచ్చేసి ఈ సంవత్సరం 71,000కి వెళ్ళడం జరిగినది. ఇదే పంచ వెంకటేష్ గారు అనే అతను తీసుకోవడం జరిగినది. ఇతను కూడా పంచను రెండోసారి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడే మన దగ్గర లడ్డు తీసుకున్నటువంటి సతీష్ గారు ఇక్కడే ఉన్నారు. ఒకసారి
బోలో గణేష్ మహారాజ్ కి. ఈ యొక్క లడ్డు నాకు మూడోసారి రావడంతో ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. స్వామివారి ప్రసాదం స్వీకరించి ఈ యొక్క కాలనీ మాకు అందరు కుటుంబ సభ్యుల్లాగే వీళ్ళందరికీ పంచిపెడతాను. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతోంది. ఈ యొక్క లడ్డు యొక్క మహత్యం ఎంత మహత్యం అంటే, మొదటిసారి తీసుకున్నప్పుడు అనుకోని పని జరిగింది. రెండోసారి కూడా ఎప్పుడైతే కనీసం ఒక 4-5 సంవత్సరాల నుంచి ఆగిపోయిన పని కూడా రెండోసారి పాడినప్పుడు జరిగింది. మూడోసారి తీసుకున్నప్పుడు నాకు 2-3 రోజుల క్రితము నేను ఇద్దరిని తీసుకెళ్ళాను నాతో పాటు. అలాగే ఒక ఆయన వేణుగోపాల్, ఇంకొక ఆయన కిరణ్. ఎప్పుడు ఇది ఆగిపోయిన పని కూడా ఎప్పుడు నాకు జరగకూడదు అని నేను ఎప్పుడో దాన్ని మర్చిపోయాను. అది ఇంకా నాకు రాదు అనిపించిన సమయంలో కరెక్ట్గా నాకు కరెక్ట్ ఈ యొక్క గణేష్ నవరాత్రుల్లో నాకు ఈ యొక్క పని జరిగింది. సో నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను ఈసారి కూడా నాకు ఈ లడ్డు దక్కినందుకు.
దమ్మైగూడ సిద్ధార్థ నగర్ ఈ కాలనీ వాసులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ అందరికన్నా ప్రతి సంవత్సరం స్పెషల్గా నూతనంగా మరెన్నో ముందుకు తీసుకెళ్లాలని ప్రతి సంవత్సరం అన్నగారు 3 సంవత్సరాలు సతీష్ అన్న ఉంటుండు, రెండోసారి ఇప్పుడు నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని ముందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ thank you.